హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Sireesha's World. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే రీసెంట్గా తిరుమల కి వెళ్ళాము. ఎందుకు ఆడపడుచు వల్ల కొడుకు పుట్టెడుకులు అనమాట. రీసెంట్గానే నామకరణం అయ్యింది కదా, తర్వాత కొద్ది రోజుల తర్వాతనే పుట్టెడుకులు పెట్టుకున్నారు. అందుకని మేము తిరుమల అందరూ ఒక ట్వంటీ మెంబర్స్ అలా మొత్తం తిరుమలకైతే వెళ్తున్నాము. చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను తీసాను, ఎక్కువైతే తీయలేదు తిరుమల వీడియోస్ అయితే.
నైట్ అలా
స్టార్ట్ అయింది జర్నీ. తిరుమలకి వచ్చాకే నైన్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా వెళ్ళాక పుట్టెడుకులు అయిపోయాయి. ఇంకా దర్శనానికి అయితే అందరము రెడీ అయ్యాము. ఇంకా దర్శనానికి బయలుదేరదామని ఇంక ఇషానికి కూడా మేము గుండు చేపించాము. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా ఈ డ్రెస్లో గుండు చేయించుకొని చాలా ముద్దుగా ఉన్నాడు. అసలైతే ఏడ్చేశాడు. నేను అనుకోలేదు గుండు తీయించాలా అనుకొని, కానీ అప్పుడప్పుడు ఎందుకో అనిపించింది అనమాట తీపిద్దాము. టూ టైమ్స్ అలా, ఫస్ట్ టైం వచ్చి తిరుమలలో, తర్వాత సెకండ్ టైం శ్రీశైలంలో అలా తీయించాము తీయించాము. ఇది థర్డ్ టైం అవుతుంది, తిరుమలలోనే అవుతుంది, మంచిది కదా అని తీయించాము. చాలా బాగున్నాడు. ఏమంటే ఫుల్గా ఏడ్చేశాడు. వాడు ఏడ్చిన దానికి నాకు భయం వేసింది అనమాట, నాకు టెన్షన్ వచ్చింది. నేను కూడా ఏడ్చేశాను వాడి ఏడుపుకి. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. గుడికాడికి అయితే వెళ్ళాము. గుడికాడికి వెళ్ళాక స్వామికి ఊరేగింపు అయితే చేస్తున్నారు. కొంచెం సేపు అక్కడే ఉండి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత ఇషాన్ చూడండి ఎలా ఎగురుతున్నాడో, ఆటలాడుతున్నాడు బాగా. అందుకే కొంచెం సేపు వాడిని ఫ్రీగా వదిలేసాము, వాడిని ఆడుకుంటాడని బాగా. తర్వాత గుడికాడే ఇట్లా ఏనుగులు అయితే పిలుచుకొచ్చారు. అందరూ దర్శనం చేసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. రెండు సార్లు వెళ్ళాము. ఎందుకో ఫస్ట్ టైం వెళ్ళాము, తర్వాత కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళాము. తర్వాత మా కోడల్ని తీసుకెళ్ళి మా ఆయన ఇంకొకసారి అలా దర్శనం అయితే చేపించారు. ఇషాన్ అయితే ఏడుస్తున్నాడు, ఎందుకంటే అది సౌండ్ చేస్తుంది అనమాట గట్టిగా, అందుకని వాడు భయపడుతున్నాడు. తర్వాత నెక్స్ట్ అయితే పాప వినాశనానికి వెళ్ళాము. అక్కడ నాకైతే ఇలా హ్యాండ్ డిజైన్స్ అయితే కనిపించాయి. ఇది చూడగానే నాకు నా స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి.
నేనైతే ఎప్పుడూ వేయించుకునేదాన్ని, అంత ఇష్టం నాకు. స్కూల్ తర్వాత మళ్ళీ ఇక్కడే నాకు ఇవి కనిపించాయి. చూడగానే ఎంతో హ్యాపీ అనిపించింది. అందుకని నేను వేయించుకుంటున్నాను. వన్ హ్యాండ్ కలర్ వేయించుకున్నాను అనమాట. వన్ హ్యాండ్కి థర్టీ రూపీస్ అంట కాస్ట్.
కొండ కిందికైతే వచ్చేసాము. కపిల్ తీర్థంలో ఉన్నాము. టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇక్కడ కపిల్ తీర్థంలో స్నానాలు చేసుకొని దీపం అయితే వెలిగిస్తున్నాను. ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. ఇక్కడ స్నానం చేసుకొని ఇలా దీపం వెలిగించడం ఇదే ఫస్ట్ టైం. నేను ఎంతో మనశ్శాంతిగా అనిపించింది అనమాట.
తర్వాత ఆ శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
ఆ కొండల మధ్యలో అలా జలపాతం వస్తూ ఉంటే ఆ లైట్స్ ఎంత బాగుందంటే లొకేషన్, ఇక్కడే ఉండిపోదామా అని అనిపిస్తుంది అనమాట. అంత ప్రశాంతంగా
ఉంది. ఇషాన్ కూడా బాగా ఆడుకున్నాడు జలపాతం కాడ. నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను, సెల్ తీసుకెళ్ళలేదన్నమాట. కొంచెం సేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి భోజనాలు చేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.